హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్పొరేట్ కంపెనీలకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కంపెనీలకు ఒక్క రూపాయికే ఒక ఎకరం భూమి ఇస్తోంది. ఇది ఎంతవరకు కరెక్ట్? మామూలుగా ఒక ఎకరం భూమి ధర ఎంత ఉంటుంది? ఒక కోటి, రెండు కోట్లు, కొన్ని చోట్ల పది కోట్లు కూడా ఉండొచ్చు. కానీ అదే భూమిని ప్రభుత్వం కేవలం ఒక్క రూపాయికే ఇచ్చేస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే. కోట్లాది రూపాయల విలువైన ప్రజల ఆస్తిని ఒకే ఒక్క రూపాయికి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడం వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి? ఇది రాష్ట్రాన్ని అమ్మేయడమేనా, లేక రాబోయే తరాల కోసం ఏదైనా బలంగా ఒక పునాది వేస్తున్నారా అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్న ఒక ఈ ఒక్క రూపాయి యుద్ధం వెనుక ఉన్నటువంటి భయంకరమైన నిజాలు, రాజకీయ ఎత్తుగడలను ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి పదేళ్లు దాటిపోయింది. ఆస్తులన్నీ కూడా పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఉండిపోయాయి. అప్పులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మిగిలాయి. అయితే రాజధాని లేని రాష్ట్రంగా, ఆదాయం లేని ఖజానాతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో అసలు రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుండి వస్తుంది? ఇప్పుడు ఒక సామాన్యుడి ఇంట్లో కనీసం ఒక్కరికైనా ఉద్యోగం రావాలంటే ఆ రాష్ట్రంలో పరిశ్రమలు అనేది ఉండాలి కదా. కానీ పరిశ్రమలు ఊరికే వస్తాయా? ఇక్కడే అసలు ఆట మొదలవుతుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ నామినల్ రేట్ లేదంటే ఒక్క రూపాయికి భూమి ఇచ్చే విధానం కొత్తదేమీ కాదు. కానీ దీన్ని అమలు చేస్తున్న తీరు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. ఎలా అంటే, కంపెనీలకు భూమిని ఉచితంగా ఇస్తే ప్రభుత్వానికి ఏమొస్తుంది అన్నది ప్రతిపక్షాల ప్రధాన ప్రశ్న అన్నమాట. లక్షల కోట్ల విలువైన భూములను దారాదత్తం చేయడం ద్వారా రాబోయే తరాలకు మనం భూమి లేకుండా చేస్తున్నామనేది ఒక వాదన. కానీ ఇక్కడ మనం ఒక కీలకమైన విషయాన్ని గమనించుకోవాలి. ఏంటి అంటే, ఒక సామాన్యుడు భూమిని కొంటే అది ఆస్తి అవుతుంది. కానీ ఒక కంపెనీ భూమిని తీసుకుంటే అది ఉత్పత్తి కేంద్రం అవుతుంది. మన భారతదేశంలోని ఇతర రాష్ట్రాలు పెట్టుబడుల కోసం ఎలా కొట్లాడుతున్నాయో ఒక్కసారి చూడండి. పక్కనే ఉన్న తమిళనాడు, కర్ణాటక లేదా అటు గుజరాత్, ఈ రాష్ట్రాలు కంపెనీలను ఆకర్షించడానికి ఎర్రతివాచి, రెడ్ కార్పెట్ పరుస్తూ ఉన్నాయి. టెస్లా లాంటి కంపెనీ కానీ, ఫాక్స్కాన్ లాంటి దిగ్గజాలు కానీ ఒక రాష్ట్రానికి రావాలి అంటే వారు చూసే మొదటి విషయం ఏంటంటే కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అంటే అక్కడ వ్యాపారం మొదలు పెట్టడానికి వారికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది ముందుగా కంపెనీలు ఆలోచిస్తాయి. ఒకవేళ భూమి కోసమే వందల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే ఆ కంపెనీ అక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి వెనకాడుతుంది. అదే భూమిని ప్రభుత్వం తక్కువ ధరకో లేదా ఉచితంగానో ఇస్తే ఆ మిగిలిన సొమ్మును వారు టెక్నాలజీ మీద అండ్ ఉద్యోగుల మీద పెట్టుబడిగా పెడతారు. సో ఇతర రాష్ట్రాలు వాడుతున్న ట్రిక్స్ ఏంటో తెలుసా? కేవలం భూమిని ఇవ్వడమే కాదు, విద్యుత్ ఛార్జీల్లో రాయితీలు, స్టాంప్ డ్యూటీ మినహాయింపులు మరియు పదేళ్ల పాటు ఎటువంటి పన్నులు కూడా కట్టనక్కర్లేని టాక్స్ హాలిడేస్ అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. అలాగే వియత్నాం, థాయిలాండ్ లాంటి దేశాలు కూడా మన దేశంలోని కంపెనీలను లాగేసుకోవడానికి ఇలాంటి భారీ ఆఫర్లు కూడా ఇస్తూ ఉన్నాయి.
సో ఇటువంటి గ్లోబల్ కాంపిటీషన్ లో మనం భూమిని మార్కెట్ ధరకే అమ్ముతామంటే ఏ కంపెనీ కూడా ఏపీ వైపు చూడదు. అప్పుడు మన దగ్గర భూమి మిగులుతుంది, కానీ మన యువతకు ఉద్యోగాలు రావు. వారు పక్క రాష్ట్రాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. సో ప్రభుత్వం ఇలా చేయడం వెనుక ఉన్న ఒక మాస్టర్ ప్లాన్ ఏంటంటే మల్టీప్లయర్ ఎఫెక్ట్. అంటే ఒక రూపాయికి భూమి ఇచ్చినప్పుడు ప్రభుత్వం భూమి మీద వచ్చే ఆదాయాన్ని కోల్పోవచ్చు. కానీ ఆ కంపెనీ అక్కడ ఫ్యాక్టరీ పెడితే తర్వాత వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగులు జీతాలు తీసుకుని మార్కెట్లో వస్తువులు కొంటారు. తద్వారా జిఎస్టి రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే ఆ కంపెనీ ఎగుమతులు చేస్తే విదేశీ మారక ద్రవ్యం వస్తుంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వం భూమిని అమ్మడం లేదు, భూమిని పెట్టుబడిగా పెట్టి ఉద్యోగాలను కొంటోంది. అయితే ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంది. కంపెనీలు భూమిని తీసుకుని అక్కడ పరిశ్రమలు పెట్టకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే పరిస్థితి ఏంటి? గతంలో ఇలాంటి ఆరోపణలు చాలా వచ్చాయి. అందుకే ఇప్పుడు ప్రభుత్వం కఠినమైన నిబంధనలు కూడా పెడుతోంది. ఎలా అంటే భూమి ఇచ్చిన మూడేళ్లలోపు ఉత్పత్తి మొదలవ్వాలని, నిర్దేశించిన సంఖ్యలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ కంపెనీ ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే ఆ భూమిని తిరిగి తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఇక ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్లో కూడా కొంత తర్కం ఉంది. కేవలం కొన్ని పెద్ద కంపెనీలకు మాత్రమే ఈ వెసులుబాటు ఇవ్వడం వల్ల చిన్న పరిశ్రమలు దెబ్బతినే అవకాశం ఉందా, లేదా ఇది క్రోనీ క్యాపిటలిజానికి దారితీస్తుందా అన్నది ఆలోచించాల్సిన విషయమే. భూమిని కేటాయించే ప్రక్రియలో పారదర్శకత లేకపోతే అది భారీ అవినీతికి దారితీస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ కేటాయింపులను ప్రజల ముందు ఉంచాలి. ఏ కంపెనీకి ఎంత భూమి ఇచ్చారు, దానివల్ల ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో ప్రతి ఏటా కూడా రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే ఒకవైపు అప్పుల ఊబి, మరోవైపు నిరుద్యోగ సమస్య. ఈ రెండింటిని అధిగమించాలంటే పెట్టుబడులే ఏకైక మార్గం అన్నమాట. పెట్టుబడులు రావాలంటే ప్రపంచ దేశాలతో పోటీ పడక తప్పదు. మరి ఇలాంటి సమయంలో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనా? ఒక సామాన్య పౌరుడిగా మీరేమనుకుంటున్నారు? మన ముందు తరాల పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు రావాలి అంటే ఇలాంటి కఠిన నిర్ణయాలు అవసరమా, లేక మన భూములను మనం కాపాడుకోవడమే ముఖ్యమా? అభివృద్ధి అనేది కేవలం భవనాల్లో కాదు, ప్రజల కొనుగోలు శక్తిలో ఉంటుంది. సో ఈ రోజు ఒక రూపాయి భూమి రేపు లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపితే అది ఖచ్చితంగా సరైన అడుగే అవుతుంది. కానీ ఆ అడుగు స్వార్థ రాజకీయాల కోసం కాకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే పడాలని మనం కోరుకుందాం. ప్రభుత్వాలు మారినా పాలసీలు మారకూడదు. పెట్టుబడిదారులకు నమ్మకం కలగాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ నిజమైన ఇన్వెస్ట్మెంట్ హబ్ గా మారుతుంది. ఈ పరిణామాలన్నీ కూడా గమనిస్తూ ఉంటే మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ విశ్లేషణ నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.